తెలంగాణ రైతు రుణమాఫీ రణం జాతీయ రాజకీయాలను తాకింది. ఇప్పటి వరకు తెలంగాణలోని అధికార ప్రతిపక్షాల మధ్య వార్ నడుస్తూ ఉండగా ఇప్పుడు ఏకంగా రేవంత్ సర్కార్ను మోదీ టార్గెట్ చేయడం ఆసక్తిగా మారింది. ఎన్నికల్లో హామీలిస్తున్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అమలు చేయలేకపోతోందని ఆరోపించారు ఆయన. అటు మోదీ కామెంట్స్ కు కౌంటర్ ఇస్తూ సీఎం రేవంత్ లేఖ రాశారు. అయితే అదే లేఖ ప్రతిపక్ష బీఆర్ఎస్ కు మళ్లీ పొలిటికల్ వెపన్ గా మారిపోయింది.
హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయన్న ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా ఎన్నికల సమయంలో హామీలిచ్చి గెలిచిన తర్వాత వాటిని విస్మరిస్తోందంటూ ఆరోపించారు. ఇందుకు తెలంగాణలో రైతు రుణమాఫీయే బెస్ట్ ఎగ్జాంపుల్ అని ప్రస్తావించారు. 2 రోజుల క్రితం మహారాష్ట్రలో ముందస్తు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన తెలంగాణలో కాంగ్రెస్ రుణమాఫీ హామీ అంశాన్ని ప్రస్తావించారు. రుణమాఫీ హామీతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, అయితే ఏడాది గడుస్తున్నా అమలు మాత్రం చేయలేదన్నారు. రుణమాఫీ ఎందుకు చేయట్లేదని తెలంగాణలో రైతులు రోడ్డెక్కుతున్నారని మహారాష్ట్ర ప్రజలకు వివరించిన ప్రధాని మోదీ ఏ రాష్ట్రంలో అయినా కాంగ్రెస్ ఇలానే చేస్తుందన్నారు.
तेलंगाना में ये लोग कर्ज माफी का वादा करके सत्ता में आए, लेकिन सरकार बनने के बाद इतना समय गुजर गया। अब किसान कुछ पूछ रहे हैं कि उनका कर्ज माफ क्यों नहीं हुआ। भाइयों और बहनों, हमें भूलना नहीं है, महाराष्ट्र में भी कांग्रेस और महाआघाड़ी सरकार ने सिंचाई से जुड़े कितने कामों को रोक कर रखा था।
రుణమాఫీకి సంబంధించి ప్రధాని మోదీ వ్యాఖ్యలపై రియాక్ట్ అయిన సీఎం Revanth Reddy తెలంగాణ రైతు రుణమాఫీపై మహారాష్ట్ర టూర్లో మోదీ చేసిన ఆరోపణల్ని ఖండించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందని, ఆ విషయం ఏ రైతును అడిగినా చెప్తారంటూ మోదీకి కౌంటర్ ఇచ్చారు. ప్రధాని మోదీకి ఘాటు లేఖ రాసిన సీఎం రేవంత్ 2 లక్షల కంటే తక్కువ ఉన్న రుణాల్ని మాఫీ చేశామంటూ గుర్తు చేశారు. సుమారు 17,869 కోట్ల రుణాలకు సంబంధించి రైతుల అకౌంట్లలో డబ్బులు వేశామని చెప్పారు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇదే అతిపెద్ద రుణమాఫీ అని, త్వరలోనే 2 లక్షలకు పైగా ఉన్న రుణాల్ని కూడా మాఫీ చేస్తామని స్పష్టం చేశారు. తెలంగాణ రైతులు కాంగ్రెస్ రుణమాఫీ హామీని గోల్డెన్ గ్యారంటీగా నమ్ముతున్నారని తెలిపారు. రైతు సంక్షేమం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ అంకితభావాన్ని శంకించలేరని, రైతుల సంక్షేమాన్ని ప్రోత్సహించే ప్రయత్నంలో ప్రధానిగా మీ పూర్తి సహకారం, మార్గదర్శకత్వాన్ని తాము అభ్యర్థిస్తున్నామంటూ లేఖలో పేర్కొన్నారు సీఎం Revanth Reddy. వైపు తెలంగాణ రుణమాఫీ విషయంలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేయగా కౌంటర్గా ఆయనకు సీఎం Revanth Reddy లేఖ రాశారు. ఇదే లేఖను మరోసారి ఆయుధంగా మలుచుకున్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. రుణమాఫీ విషయంలో రేవంత్ సర్కార్ను కార్నర్ చేస్తూ బహిరంగ లేఖతో ప్రశ్నాస్త్రాలు సంధించారు. రుణమాఫీ విషయంలో సీఎం Revanth Reddy రైతుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఆయన మోసపూరిత వ్యూహాలు దేశమంతా పాకినట్టుగా కనిపిస్తోందని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినట్లు సీఎం రేవంత్ దేశాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ట్విట్టర్ వేదికగా పలు ఆధారాల్ని జత చేసిన హరీష్ రావు ఎస్బీఐలోనే 50% రైతుల రుణాలు మాఫీ కాలేదని డేటా చెబుతోందన్నారు. అంతేకాదు, 2 లక్షల పైనున్న రైతులు డబ్బులు చెల్లించినప్పటికీ రుణాలు మాఫీ కాలేదని, అందుకే ఆయా పరిస్థితుల్ని దేశం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశానన్నారు. ఇప్పటికైనా అవాస్తవాలు చెప్పడం మానేసి హామీ ప్రకారం రైతులకు రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు హరీష్ రావు.